అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనంపై బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. కూటమి ప్రభుత్వం సంక్షేమంపై దృష్టి పెట్టింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేయాలని చూస్తుంది. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో స్పష్టత అయితే వచ్చింది. ముఖ్యంగా అమ్మకు వందనం అంటే తల్లికి వందనం 15,000 రూపాయలు అందిస్తామని ప్రకటించడం అయితే తెలిసింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వర్తింపజేస్తామన్నారు. కూటమికి అధికారంలోకి వచ్చి 5 నెలలు అవుతుంది. విద్యా సంవత్సరం ప్రారంభమై 5 నెలలు కూడా గడుస్తుంది. ఈ నేపథ్యంలో తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారంటూ ప్రశ్నలు వస్తున్నాయి. ప్రతిపక్షాలు సైతం కూడా ప్రశ్నిస్తున్నాయి. ఈ తరుణంలో ఏపీ బడ్జెట్లో దీని మీద స్పష్టత ఇచ్చింది. తల్లికి వందనం పథకానికి 6,400 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలో చదువుకున్న వారికి ఈ విధి విధానాలు అయితే ఖరారైతే చేస్తారు. గత వైసీపీ ప్రభుత్వం అయితే ముందు 15,000 ఇచ్చింది. తొలి విడతేమో 1000 రూపాయలు కట్ చేసుకుంది. రెండో సంవత్సరం ఏమో ఇంకో 1000 కట్ చేసుకుంది. ఇలా మా అధికారంలోకి వచ్చి 13,000 రూపాయలు ఇచ్చారు చివరాఖరులు. అయితే మేము అధికారంలోకి వస్తే తెలుగుదేశం 15,000 ఇస్తాం. అలాగే ఇంట్లో ఒకరికే ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం. మేము ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు అంతమందికి ఇస్తామని తెలియజేయడం జరిగింది. అయితే సంక్రాంతి నాటికి విద్యార్థుల ఖాతాలో డబ్బులు వేస్తా అన్నారు. సో ఇది శుభవార్త. మనకి ఈ నెల అయిపోతే డిసెంబర్ అయిపోతే మనకి సంక్రాంతి 14వ తేదీన యొక్క తల్లుల ఖాతాలో అయితే విద్యార్థులకు సంబంధించిన డబ్బులు అయితే పడతాయని అయితే చెప్పడం జరుగుతుంది. ఈ నారా లోకేష్ గారు కూడా ఈ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పడుతున్నటువంటి ఇబ్బందులు, అలాగే స్కూల్ ఫీజులు అన్నీ కూడా వారు తెలియజేయడం అయితే జరిగింది. అలాగే దాని మీద డేటా సేకరణ ఎలాగా విధి విధానాలన్నీ కూడా ఖరారైతే చేయబోతున్నారు అనమాట. మరలా వీడియో వస్తుంది. వీడియో రాగానే నేను వీడియో చేస్తాను. దయచేసి అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.